Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజు ఒక హెల్దీ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. పొద్దున్న లేయగానే మనకి ఎలాంటి హడావిడి లేకుండా ఈ రెసిపీని అయితే చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. పైగా ఆరోగ్యం కూడా చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారంటే ఈ విధంగా చేసి పెట్టారంటే ఈ ఎండాకాలంలో కూడా ఈ రెసిపీ అయితే మన ఒంటికి చలవ చేయడానికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మరి చేసుకుందాం, వచ్చేయండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ముప్పావు కప్పు సగ్గుబియ్యం, పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. సగ్గుబియ్యం కానీ పెసరపప్పు కానీ ఈ ఎండాకాలంలో మనకి బాడీకి చలవ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. వీలైనంత వరకు అప్పుడప్పుడు తీసుకోవడానికి ట్రై చేయండి. నీళ్ళు వేసేసుకొని బాగా కడిగేసుకొని 1 నుంచి 2 గంటల దాకా సోక్ చేసుకుందాం. పూర టైం లేదనేటట్టుంటే అరగంట సోక్ చేసుకున్నా కూడా వస్తుందండి. ఇప్పుడు ఒక బంగాళదుంప, ఉల్లిపాయ, టొమాటో తీసుకొని బంగాళదుంప పైన తుక్కని పీల్ చేసేసుకుందాం. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి. నేనైతే మస్ట్ ట్రై అని చెప్తాను. ఈ రెసిపీ అయితే స్నాక్స్ టైంలో కూడా చేసుకోవచ్చు. పైన తొక్కని పీల్ చేసుకున్న బంగాళదుంపని ఈ విధంగా బాగా సన్నగా తురుముకోవాలి. మీరు కావాలంటే బంగాళదుంపని ఉడికించి కూడా వేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్లో నీళ్లు వేసేసుకొని తురుముకున్న బంగాళదుంపని నీళ్ళలో వేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయని, టొమాటోని కట్ చేసుకుందామండి. ఎప్పుడైనా పిల్లలు ఏమైనా స్నాక్స్ అడిగినప్పుడు కూడా ఈ రెసిపీ అయితే చేసి పెట్టచ్చు. లేదంటే తొందరగా బ్రేక్ఫాస్ట్ ఏదైనా చేసుకోవాలి, దోశ పిండి, ఇడ్లీ పిండి లేదన్నప్పుడు కూడా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలో కూడా, పైగా టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి. దీనికి మనకి చట్నీ కూడా అవసరం లేదు, అలాగే తినేస్తాము, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. సన్నగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి, టొమాటో కానీ ఉల్లిపాయ కానీ. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ పచ్చి కరివేపాకు కూడా కట్ చేసుకుందాం. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు వీటన్నిటిని పక్కన పెట్టేసుకొని నానబెట్టుకున్న సగ్గుబియ్యం, పెసరపప్పు చక్కగా నాన్నే చూడండి. ఇప్పుడు వీటిలో ఉన్న వాటర్ని పక్కకు పంపేద్దాం. వెయిట్ లాస్లో ఉన్న వారికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుందండి, అలాంటి వారు కూడా తినొచ్చు. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయలు, అలాగే టొమాటో ముక్కల్ని, కరివేపాకు తురుము కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ నీళ్ళలో వేసుకున్న ఈ బంగాళదుంప తురుమునైతే వేసుకుందామండి. నీళ్ళలో వేసుకోవడం వల్ల మనకి బంగాళదుంప అనేది కలర్ చేంజ్ అవ్వదు, లేదంటే కలర్ చేంజ్ అయిపోతుంది. ఇందులోనే బియ్యపిండి అలాగే శనగపిండి కూడా మనము 2 టేబుల్ స్పూన్లంతా వేసుకుందాం. కావాలంటే తర్వాత మరి మనకి లూజ్గా కన్సిస్టెన్సీ అనిపిస్తే కూడా ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఇందులోనే జీలకర్ర అలాగే రుచికి సరిపడా ఉప్పు, కాస్త రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే స్పైసీగా తినే వాళ్ళు ఉంటే కనుక పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, నీళ్ళేమీ వేసుకోకండి. మనకి ఇక్కడ స్వీట్ పొడి బంగాళాదుంపని వేసుకుని ఉంటాం కాబట్టి నీళ్ళేమి పట్టవు. అలాగే వీటిని సోక్ చేసి ఉంటాం కాబట్టి మనకి నీళ్ళు పట్టాయండి. ఈ విధంగా వచ్చేలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసేసి సరిపడా ఈ విధంగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ సగ్గుబియ్యం మిశ్రమాన్ని వేసేసుకోవాలన్నట్టు మనకి ఎంత సైజులో కావాలో ఆ సైజుకి అన్నట్టు ఈ విధంగా వేసేసుకొని కొద్దిగా మందంగా ప్రెస్ చేసుకోవాలి. మరీ పల్చగా చేసుకోకండి, కాస్త మందంగా ఉండేలాగా చూసుకోండి. చూడండి, ఈ విధంగా వేసేసుకొని పైన మూత క్లోజ్ చేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు కాల్చుకున్నామంటే మనకి కింద వడుపు బాగా క్రిస్పీగా వచ్చి ఉంటుందండి. ఇప్పుడు దీన్ని రెండో సైడ్కి టర్న్ చేసుకొని ఇటు సైడ్ కూడా బాగా ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కాల్చుకుందాం. పైన మనకి క్రిస్పీగా అనేది చాలా బాగా వస్తుందండి టేస్ట్ అయితే. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది కూడా. పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్ కూడా పెట్టి పంపించచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా కాల్చుకున్నామంటే మనకి బాగా టేస్టీగా క్రిస్పీగా సగ్గుబియ్యంతో రెసిపీ అయితే రెడీ అయిపోయింది. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటే అలాగే తినచ్చు, లేదంటే కావాలంటే చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి, చట్నీ అయితే అవసరం లేదు. మరి రెసిపీ అయితే నచ్చింది అనుకుంటున్నా, తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో ఈ రెసిపీ గురించి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ గురించే కానీ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో అయితే మీ ముందుకు వస్తానండి. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీని ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. స్పెషల్లీ పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.